జ్యోతిష శాస్త్రంలో ప్రతి మాసంలో రాజయోగాలు ఏర్పడుతుంటాయి. అయితే ఈ సంవత్సరం 2025 అక్టోబర్ నెలలో అనేక యోగాలు ఏర్పడనున్నాయి. అందులో హంస రాజయోగం ఒకటి. దీని వలన రెండు రాసుల వారికి అనేక లాభాలు కలుగుతాయి. ఇంతకీ ఆ రెండు రాశులు ఏంటో తెలుసుకుందామా? అక్టోబర్ 19వ తేదీన శక్తివంతమైన కుజగ్రహం కర్కాటక రాశిలోకి ప్రవేశించనుంది. దీని వలన హంసరాజయోగం ఏర్పడుతుంది. అదేవిధంగా నవంబర్ 11వ తేదీన అదే రాశిలో ఉన్న బృహస్పతి తిరోగమనం చేస్తాడు. తర్వాత డిసెంబర్ నెలలో మిథున రాశిలో ప్రవేశిస్తాడు. దీని వలన రెండు రాశుల వారు ప్రమాదాల నుంచి బయటపడటమే కాకుండా అనేక లాభాలను అందుకున్నారు. ఆ లాభాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి 7వ స్థానంలోకి బృహస్పతి ప్రవేశిస్తాడు. దీనివల్ల వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రమాదాల నుంచి బయటపడతారు. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. ఊహించని మలుపులు వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ సమయంలో ఏ ప్రయత్నం చేసినా అది సఫలం అవుతుంది. స్నేహితులతో చాలా ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. అనుకోని విధంగా జీవితం ఒక మలుపు తిరుగుతుంది. ఈ సమయం మొత్తం మీకు అద్భుతంగా ఉండబోతుంది. వృత్తి, వ్యాపార, వైద్య అనేక రంగాలలో విద్యార్థులైనా సరే అనుకోని విధంగా అద్భుతమైన రిజల్ట్స్ కనిపిస్తాయి ఈ సమయంలో వీళ్ళకి. మిథున రాశి వారికి బృహస్పతి సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. పట్టిందల్లా బంగారమే కానుంది. కృషికి తగిన ఫలితం ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి ఈ సమయంలో గొప్ప గొప్ప అవకాశాలు రావడం ప్రారంభమవుతాయి. దీంతో పాటు జీవితంలో ముఖ్యమైన అధ్యయనాలు ప్రారంభించే అవకాశం ఉన్నాయి. ఇక సమాజంలో కీర్తి ప్రతిష్టలు అంటారా, కీర్తి ప్రతిష్టలే కాకుండా గౌరవం కూడా లభిస్తుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలికమైన అనారోగ్య విషయాలు కూడా పరిష్కారం అవుతాయి. నవగ్రహ రాశులకి సూర్యుడు అధినేత అంటారు. ప్రత్యక్ష దైవంగా పూజలను అందుకునే సూర్యుడు ప్రతి నెల తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. దీనినే సంక్రమణం అంటారు. ఇలా సూర్యుడు రాశిని మార్చుకునే సమయంలో మొత్తం 12 రాశుల వారు ప్రభావితులవుతారు. కానీ త్వరలో తులారాశిలోకి సూర్యుడు అడుగు పెడుతున్నాడు. దీంతో 5 రాశుల వారికి అదృష్టం బంగారంలా ప్రకాశిస్తుంది. ఈ అదృష్ట రాశులు ఏవో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడిని గ్రహాల రాజు అని పిలుస్తారు. అన్ని గ్రహాల మాదిరిగానే సూర్యుడు కూడా నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. సూర్యుడు కదిలే రాశి పేరుతో సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. సూర్యుడు ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్నాడు. అక్టోబర్ 17న సూర్యుడు తన రాశి మార్చుకొని ఉన్నాడు. అప్పుడు సూర్యుడు కన్యా రాశి నుంచి తులారాశిలోకి వెళ్తాడు. తులారాశి సంక్రాంతి పండుగ అక్టోబర్ 17న జరుపుకుంటారు.
వీటినే మాస సంక్రాంతి అంటారు. దృక్ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం అక్టోబర్ 17, 2025వ తేదీన మధ్యాహ్నం 1:55 సూర్యుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుని రాశి మార్పు 12 రాశులపైన ప్రభావం చూపుతుంది. ఇది మాత్రమే కాదు, మొత్తం దేశం, ప్రపంచం కూడా సూర్యుని రాశి మార్పు ద్వారా ప్రభావితం అవుతుంది. అయితే సూర్యుడు తులారాశిలో నుంచి వచ్చిన తర్వాత 5 రాశులకు చెందిన వారికి అదృష్టం బంగారంలా ప్రకాశిస్తుంది. ఈ అదృష్ట రాశులు ఏంటో తెలుసుకుందాం. తులారాశి. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారికి ఆత్మవిశ్వాసం చాలా పెరుగుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు ఊపందుకుంటాయి. వ్యాపారవేత్తలు కొత్త వ్యాపార ప్రణాళికలను అభివృద్ధి చేసి వాటిని అమలు చేయవచ్చు. తద్వారా చక్కని ఫలితాలను అనుభవించవచ్చు. కన్యా రాశి. సూర్యుని రాశి మార్పు తర్వాత కన్యా రాశి వారికి కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. భాగస్వామ్యంలో పనిచేసేవారు గణనీయమైన లాభాలను పొందే అవకాశం ఉంది. ఇంట్లో సౌకర్యాలు పెరిగే అవకాశం ఉంది. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. సింహరాశి. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. సూర్యుని రాశి మార్పు తర్వాత సింహరాశి వారికి సమాజంలో గౌరవం లభించే అవకాశం ఉంది. సమాజ స్థితిని బలోపేతం చేసుకుంటారు. వృత్తిలో నాయకత్వాన్ని పొందే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి. సూర్యుని రాశి మార్పుతో వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులు ఉద్భవించవచ్చు. బోనస్లు, ప్రమోషన్లు లేదా జీతం పెంపుదల లభించవచ్చు. వ్యాపారవేత్తలు తమ పెట్టుబడుల నుంచి రాబడి పొందవచ్చు. కుంభరాశి. సూర్యుడు సంచారం చేసిన తర్వాత కుంభరాశి వారికి కెరియర్ పురోగతి ఏర్పడుతుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. బదిలీ లేదా పదోన్నతి కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం మారాలనుకుని ప్రయత్నం చేస్తున్న వారికి ఇది మంచి సమయం కావచ్చు.